రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో నిన్నటి రోజున గుమ్మడి రాజయ్య గత పది సంవత్సరాలుగా పక్షవాతంతో బాధపడుతూ మొన్నటి రోజున మరణించడం జరిగింది. నిన్నటి రోజున అంత్యక్రియలు చేయడం జరిగింది. మరి గుమ్మడి రాజయ్యకు ఒక భార్య ఉంది. మరి వీళ్ళ ఇద్దరి ఇద్దరికి ఎలాంటి కుమారులు లేరు, సంతానం కలగలేదు. వీళ్ళకు వ్యవసాయ భూమి కానీ ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. అయితే ఈ అమ్మకు కనీసం భర్త చనిపోతే అంత్యక్రియలు చేయడానికి కూడా డబ్బులు లేకపోతే గ్రామస్తులు కొంత మొత్తాన్ని జమ చేసి నిన్నటి రోజున అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. మరి దినకర్మ ఏ విధంగా చేయాలని కొంచెం బాధపడుతుంది అమ్మ. మరి ఇదే విషయాన్ని బంటు రాకేష్ అనే మల్లారెడ్డిపేట వ్యక్తి నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా పరిస్థితి ఉంది, ఇట్లా బంటు రాజయ్య చచ్చిపోయిండు, గుమ్మడి రాజయ్య చచ్చిపోయిండు, వాళ్ళ భార్య ఒక్క ఆమెనే, ఆమె కూడా శాత కాదు, అలా దగ్గర డబ్బులు లేవు, గరీబ్ పరిస్థితి, మరి ఇట్లా వాట్సాప్లో ఫేస్బుక్లో ఇట్లా మెసేజ్ పెట్టమని చెప్తే నిన్నటి రోజులో అన్ని గ్రూప్లలో షేర్ చేయడం చేయడం జరిగింది. కొంతమంది ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు కొంతమంది ఫోన్పేకు చేయడం జరిగింది. ఇదే మెసేజ్ను వెంటనే సౌదీలో ఉన్నటువంటి మహమ్మద్ లాలా గొల్లపల్లి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ నాయకులు లాలాబాయికి ఈ మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన వాట్సాప్ మెసేజ్ పెట్టడం పెట్టగానే వెంటనే స్పందించి వెంటనే నాకు ఫోన్ చేయడం జరిగింది. నరేష్ ఏమైంది, ఏం కథ, అసలు ఏం ఏంటిదంటే ఉన్న విషయం వివరించిన వివరించిన తర్వాతే ఆ తల్లి నా నా అసలు తల్లి, ఆ తల్లికి నేను అండగా ఉంటా, మరి ఆ దినకర్మకు నా వంతు నేను కొంచెం నా సహాయం చేస్తానని చెప్పి ఈరోజు ఇరవై కిలోల బ్యాగు, బియ్యం సంచి మరియు నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పులు, నూనెలు కొంచెం పంపించడం జరిగింది. మరి లాలాబాయి గతంలోనే చాలా కరోనా టైంలో కానీ గతంలో చాలా మందికి నిరుపేదలకు సహాయం చేయడం జరిగింది. ఒక ఎల్లారెడ్డిపేట మండలంలో కాకుండా గంభీరావుపేట మండలం, ఎల్లారెడ్డిపేట మండలం ఇంకా సిరిసిల్ల దాకా కూడా ఎవరైనా నిరుపేదలు ఉన్నారంటే వారికి సహాయం చేసిన వ్యక్తి లాలాబాయి. మరి ఇలాంటి లా లాలాబాయి మరి రానున్న రోజుల్లో కూడా అతను ఉన్నత స్థాయికి ఎదగాలని, అతని కుటుంబ సభ్యులు ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ మరొకసారి లాలాబాయికి thanks చెప్తున్నాను.